హాయ్ అండి, ఈరోజు పక్కా కొలతలతో మీకు మామిడికాయ పచ్చడిని అయితే ఎలా నిలువ పచ్చడిని నిలువ పెట్టుకోవాలని నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నిలువ పచ్చడిని ఇలా మామిడికాయ రెండు మామిడికాయలను అయితే తీసేసుకున్నాను. తీసేసి శుభ్రంగా కడిగి ఎండబెట్టేసేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంతో అయితే కొలుచుకుందామనండి. మీరు ఏ డబ్బాతో అయినా సరే కొలుచుకోండి. ఇలా ఈ డబ్బాతో అయితే నాలుగు డబ్బాలను అయితే తీసేసుకున్నాను. నాలుగు డబ్బాలు అయింది నాకు రెండు కాయల ముక్కలు. మనం ఏ డబ్బాతో అయితే మామిడికాయ ముక్కలను అయితే కొలుచుకుంటామో అదే డబ్బాతో కారాన్ని అయితే వేసేసుకున్నాను. మీరు రాక్ సాల్ట్ అయితే కొంచెం ఆరబెట్టేసేసేసి తీసేసుకోండి. దీంతో సగం అయితే వేసుకోవాలండి. మనం ఒక డబ్బా కారం వేసుకుంటే పావు డబ్బా మనకు ఉప్పు అనేది వేసేసుకోవాలి. మీరు కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ని అయితే వేస్తాను. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఆవు పిండి మెంతిపిండి అయితే వేపుకొని ఇప్పుడు ఆయిల్ మొత్తం పోసేసుకొని చక్కగా కలిపేసేసుకోవాలి. కాసి చల్లార్చిన ఆయిల్ అండి. దీంట్లోకి పొట్టు తీసి చిన్నులపాయలు అయితే వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒక డబ్బాలో కానీ ఏదైనా జాడీలో కానీ గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఆయిల్ అయితే పైకి ఇలా తేలుతూ ఉండాలండి.